హాయ్ అండి, నేను సొంతంగా కనిపెట్టిన డీప్ నెక్ బ్లౌజ్ ఫార్ములా తోటి ఒక బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను. ఇది నేను ఈసారి ఫ్రంట్లో టక్స్ ఇచ్చాను అనమాట, సింగిల్ డాట్. ఎందుకంటే ఎప్పుడైనా ఫ్యూచర్లో ఈ శారీ తోటి అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టుకుంటానికి యోక్ పార్ట్ కింద వాడుకోవచ్చు అని చెప్పేసి నేను వెనకాల కట్ వర్క్ ఇచ్చానండి. ఫిట్టింగ్ అయితే బాగా వచ్చిందండి, ఫార్ములా బాగా పనిచేసింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్రంట్ కూడా మంచిగా అద్దినట్టు వచ్చేసింది. అయితే ట్రై చేయండి నేను చెప్పిన ఫార్ములా. కస్టమర్స్ మీద కాదు, మీ మీద ట్రై చేసుకోండి ఫస్ట్, ఎందుకంటే మనకు నచ్చినట్టు ఉండాలి కదా. కొంచెం లూజ్ అయింది, మళ్ళీ నేను ఒక కుట్టు వేసుకుంటాను, కట్ వర్క్ అన్నమాట. ఇప్పుడైతే నేను కటింగ్ చూపించేస్తాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నేను వెనకాల కావాలనే డోరీస్ పెట్టుకున్నాను, కొంచెం బాగుంటుంది అని. ఓకేనా? నేను ఫ్యూచర్లో దీన్ని లాంగ్ ఫ్రాక్ కింద కన్వర్ట్ చేయడానికి వీలుగా ఉండటానికి యోక్ పార్ట్ని తయారు చేసుకున్నాను అనమాట. అంటే ఫ్రంట్లో షేప్ బెల్ట్ ఉండదు, స్ట్రైట్ కటింగే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. దీనికోసం నేను వన్ మీటర్ క్లాత్ తీసేసుకున్నానండి, ఎందుకంటే హ్యాండ్ కూడా మనం పఫ్ హ్యాండ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అందుకని నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసేసుకున్నాను. తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాను. నేను ఆర్మ్ లూజ్ బేస్ చేసుకుని మాత్రమే వెళ్తున్నానండి, ఇంకా దేన్ని బేస్ చేసుకుంటూ వెళ్ళట్లేదు. ఆర్మ్ లూజే మెయిన్ ఇంపార్టెంట్. ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఉంటే మనకు అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా నడుము లూజ్, చెస్ట్ లూజ్ ఏం చూసుకోలేదు. చెస్ట్ లూజ్ కూడా చూసుకున్నాను, కానీ షోల్డర్ చంక డౌన్ అంతా కూడా ఫార్ములా ప్రకారం. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి, అందుకని ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను అనమాట. అయితే కింద పట్టీ వచ్చింది కదా, పట్టీ కోసం నేను నాలుగు ఇంచుల వరకు అయితే కట్ చేశాను అనమాట. ఆ పట్టీ సపరేట్గా జాయిన్ చేశాను. ఆ కట్ వర్క్, ఆ స్టిచ్చింగ్ అంతా కూడా మీకు స్టిచ్చింగ్ ఛానల్లో బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక పావు ఇంచ్ అయితే వదిలేయండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలినా పర్లేదు, మీరు ఖర్చులు ఎంత పెట్టుకుంటారో దాన్ని బట్టి. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తాను. ఇలాగా హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇక్కడ ఫస్ట్ అయితే నీట్గా కట్ చేస్తున్నాను, హెచ్చు తగులు చాలా ఉంది అందుకుని. ఇక్కడ మనకి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేయండి. వదిలేసుకుని నీట్గా రెండున్నర ఇంచులకు మార్క్, రెండున్నర కదా మూడు ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే ఖర్చులు కావాలి కదా. మూడు ఇంచులు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇది పట్టి కింద మనకి కట్ వర్క్ వచ్చింది కదా, ఆ పట్టీ కోసము దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను, దీంతో పని లేదు. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, మనకి ఖర్చు కావాలి కదా, పైన పఫ్ వస్తుంది అనమాట, పఫ్ హ్యాండ్. అందుకుని హ్యాండ్ హైటు మనకి ఎంత అవుతుందో అంత తీసేసుకుని పట్టీ మాత్రం ఎగస్ట్రా వస్తుంది, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. నాకు ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చిందండి, సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది ఆర్మ్ లూజు. అయితే నాకు చంక డౌను సిక్స్ పాయింట్ సెవెన్ అంటే ఆరో నెంబర్తో వచ్చింది కాబట్టి మనం చంక డౌన్ అనేది మనం పా తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి, రెండు ముప్పావు. ఓకేనా? ఆరో నెంబర్తో వచ్చింది, ఆరు మీద ఏడు గీతలు, పా తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? పా తక్కువ మూడు ఇంచులు తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత క్రాస్గా ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. క్రాస్గా ఆరు మీద ఏడు గీతలకు మార్కింగ్ వేశాను.
ఓకేనా? ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఉంది. స్ట్రైట్గా చూసుకున్నాను. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా అదే స్ట్రైట్గా ఒక లైన్ వేశాను. ఇక్కడ క్రాస్గా ఒకటి పావుకి మార్కింగ్ వేసుకున్నాను. ఓకేనా? ఒకటి పావుకి షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. కానీ ఇక్కడ ఒకటి పావు అని చెప్పాను కదా, ఆరో నెంబర్ వస్తేనే ఒకటి పావు. ఓకేనా? ఏడో నెంబర్ వస్తే ఒకటిన్నర, ఎనిమిదో నెంబర్ వస్తే పావు తక్కువ రెండు, తొమ్మిదో నెంబర్ వస్తే రెండు ఇంచులు అలా ఉంటుంది. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనేది ఎవరికైనా ఒకటే. ఇక్కడ డౌన్ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఎవరికైనా అంతే, సైజ్తో సంబంధం లేదు, ఎవరికైనా అంతే. ఇలాగ నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకొని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకుని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మిడిల్ ఒక చిన్న టక్ తీసేసుకోండి. తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ లో తీసేసుకోండి. ఇక్కడ లో తీసేసుకుని టూ లేయర్స్ని ఇలా టూ లేయర్స్ని సపరేట్ తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. అయిపోయిందండి హ్యాండ్ కటింగ్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇది ఫ్రంట్ ఓపెన్. నేను ఫ్రంట్ వచ్చేసి సింగిల్ డాట్ పెడతాను. నేను చెప్పాను కదా ఆల్రెడీ, ఈ బ్లౌజ్ నేను యోక్ పార్ట్ కింద వాడుకుని ఫ్యూచర్లో లాంగ్ ఫ్రాక్ కింద కుట్టుకోవచ్చని. కానీ హ్యాండ్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక ఒక వన్ ఇంచ్ తీసుకున్నాను. కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఆరు మీద ఏడు గీతలు, ఒక వన్ ఇంచ్ కప్పితే ఏడు మీద ఏడు గీతలు అనమాట. ఏడు మీద ఏడు గీతలకు ఒక మార్కింగ్ వేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలాగ ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు మన కింద ఖర్చులు వదిలేసుకుని ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నేను ఫార్ములా చెప్తాను. నెక్ డీప్ కూడా ఇక్కడ తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఆరు మీద ఏడు గీతలండి. దీంట్లో మూడో భాగం వచ్చేసి రెండు మీద రెండు మూడు, రెండు మీద రెండు. దీన్ని డబల్ చేసుకుంటే మనకు ఫుల్ షోల్డర్ వస్తుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే కింద చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో పైన కూడా అంతే వేసేసుకున్నాను. ఒక డబ్బాలాగా రెడీ చేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను చూడండి, పక్కన స్క్రీన్ షాట్ యాడ్ చేసాను. ఆరు మీద ఏడు గీతల్ని మూడు భాగాలు చేసుకుంటే రెండు మీద రెండు గీతలు వచ్చింది. దాన్ని డబల్ చేస్తే ఫుల్ షోల్డర్ వస్తుంది. ఓకేనా? దాంట్లో రెండు మీద రెండు గీతలు ఉంది కదా, అది వచ్చేసి నెక్ విడత అనమాట. అంటే రెడీ అయిన తర్వాత అంత రావాలి అంటే దానికన్నా తక్కువ పెట్టుకోవాలి మనం. అంటే ఒక రెండు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. రెండు ఇంచుల కన్నా కొంచెం తక్కువే పెట్టుకోవాలి.
అయితే నాకు డబుల్ ఎంత వచ్చింది? రెండు మీద రెండు గీతలు కదా, ఇది ఫార్ములా అండి, అందుకని మీకు అర్థం కాకపోవచ్చు. రెండు మీద రెండు గీతలకి డబుల్ అంటే నాలుగు మీద నాలుగు నాలుగు అంటే ఒక నాలుగున్నర అనుకోండి. నాలుగున్నర ఫుల్ షోల్డరు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుని చంక డౌన్ తీసుకోవాలి. అంటే నాలుగున్నర అంటే హాఫ్ ఇంచ్ అయితే ఐదు ఇంచులు అనమాట. చంక డౌన్ ఐదు ఇంచులు, ఫుల్ షోల్డరు నాలుగున్నర. ఓకేనా? నెక్ విడ్తు రెండు మీద రెండు గీతలు అని చెప్పాను కదా, రెడీ అయిన తర్వాత రావాలి. అంటే రెండు మీద రెండు గీతలకు ఒక మార్కింగ్ వేసుకుని మన వైపుకు మార్కింగ్ వేసుకోవాలి, అవతల వైపు కాదు. అంటే రెడీ అయిన తర్వాత రెండు మీద రెండు గీతలు రావాలి అంటే మనం కొంచెం రెండు గీతల కన్నా తక్కువే తీసుకోవాలి నెక్ విడ్తు. కింద నేను రెండున్నర తీసుకున్నాను, ఎందుకంటే నాకు మరీ బ్రాడ్గా ఇష్టం ఉండదు, అంటే బాగా బ్రాడ్ అయిపోతుంది, అందుకని రెండున్నరే తీసుకున్నాను. నేను ఇక్కడ కట్ వర్క్ ఇద్దామని చెప్పేసి కట్ చేయట్లేదు. మళ్ళీ చెప్తున్నానండి, ఆరు మీద ఏడు గీతల్ని మూడు భాగాలు చేసుకోండి, అంటే రెండు మీద రెండు గీతలు వస్తుంది. అది నెక్ కింద వాడాలి. ఎప్పుడు నెక్ కింద రెడీ అయిన తర్వాత అంత వస్తుంది కాబట్టి ఇంకా తక్కువే తీసుకోవాలి. అయితే దీన్ని డబల్ చేసామనుకోండి, డబల్ చేస్తే మనకి చంక డౌన్ వస్తుంది. హాఫ్ ఇంచ్ కలపాలి చంక డౌన్కి, టూ పాయింట్ టూ త్రీ కదా, దాన్ని డబల్ చేస్తే నాలుగు మీద నాలుగున్నర వచ్చింది. నాలుగున్నరకు ఒక హాఫ్ ఇంచ్ కలిపితే చంక డౌన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా కరువు తీసుకుని కార్నర్ దగ్గర ఒక ఇంచు మాత్రమే మార్కింగ్ వేశాను. ముడతలు రాకుండా ఉండాలంటే ఒక ఇంచు, ఒక ఇంచు కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ అంతే, ఆరో నెంబర్ కాబట్టి. అయితే ఇక్కడ మ్యాచ్ అవ్వకపోతే కొంచెం కిందకి ఇలా డౌన్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల మనకి చంక డౌన్లో ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. అర్థమైంది కదా? మీరు ఇట్లా కన్ఫ్యూజ్ అవుతారనే నేను ఫార్ములా అనేది యూజ్ చేయనండి, ఈజీ మెథడ్ చెప్తాను అనమాట. కానీ చాలామంది అడిగారని నేను నేను కనిపెట్టిన ఫార్ములాతోటే బ్లౌజ్ అయితే ఇప్పుడు స్టిచ్ చేశాను. ఎంత బాగా వచ్చింది చూసారా, నాకైతే బాగా నచ్చింది. ముడతలు కూడా అసలు ఏమీ రాలేదన్నమాట. నడుము లూజ్ వచ్చేసి ఆరు మీద ఏడు గీతలు, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఏడు మీద ఏడు గీతలు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని ఇక క్రాస్గా మార్కింగ్ వేసాను చూసారా, అలా కట్ చేసేసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. ఇక్కడ ప్రెస్ చేస్తున్నాను. ఎందుకు ప్రెస్ చేస్తున్నానంటే కింద కూడా మార్కింగ్ పడుతుంది కదా, మనకి ఈజీగా కటింగ్ చేసుకుంటానికి బాగుంటుంది. కటింగ్ అంటే క్యాన్వాస్ అనమాట. అర్థమైంది కదండి. నాకు ఫుల్ షోల్డరు నాలుగున్నర వచ్చిందండి ఫార్ములా ప్రకారం చూస్తే. చంక డౌన్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని చంక డౌన్ తీసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజుల కోసం మాట్లాడుతున్నాను. అదే నార్మల్ నెక్ బ్లౌజులు అయితే ఇంకా నేను కనిపెట్టలేదు, కనిపెడతాను. ఓకేనా? కస్టమర్ మీద ట్రై చేయకండి, వాళ్ళకి నచ్చుతుందో లేదో తెలియదు కదా, మీ మీద మీరు ట్రై చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఆర్మ్ లూజ్ని మూడు భాగాలు చేసుకోవాలి. అందులో ఒక భాగం వచ్చేసి రెడీ అయిన తర్వాత ఎంత నెక్ ఉంటుందో అంత రావాలన్నమాట. అంటే అంతకంటే తక్కువ తీసుకోవాలి. రెండు మీద మూడు గీతలు వచ్చింది కదా, అయితే దాన్ని ఏం చేయాలి మీరు, ఇంకా తక్కువ తీసుకుని మార్కింగ్ వేసుకుంటే అప్పుడు కుట్టిన తర్వాత అంత వస్తుంది. ఓకేనా? చిన్న షోల్డర్ అంటారా, ఇంకెంత ఉంటే అంత పెట్టేసుకోండి, మిగిలింది ఎంత ఉంటే అంత. చంక డౌను ఆర్మ్ లూజు కన్నా అదే మనకి నాలుగున్నర వచ్చింది కదా ఫుల్ షోల్డరు, దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలన్నమాట, ఐదు ఇంచులు. ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఇంకా దానికి ఏం మార్పులు లేవు. నేను ఫ్రంట్ వచ్చేసి చెప్పాను కదా మీకు, ఇలాగా సింగిల్ కట్ అదే సింగిల్ డాట్ తోటి వేస్తున్నానని. సేమ్ డ్రెస్కి మనకి యోక్ పార్ట్ ఎలా ఉంటుందో బాడీ పార్ట్ అలా అనమాట. ఫ్యూచర్లో నాకు ఫ్రాక్ కుట్టుకుందామని సైజ్ అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకున్నాను.
ఇక్కడ కొంచెం ఇక్కడ షేప్ ఇవ్వాలండి ఇలాగ కిందకి, ఎందుకంటే డాట్ వేస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో, పైకి ఎత్తేసినట్టు వస్తుంది చెస్ట్ దగ్గర. ఇక నెక్ దగ్గర కూడా అంతే, ఇలా నీట్గా ఇలాగా అయిపోయింది. ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ ప్రెస్ చేయండి. ఫ్రంట్ పార్ట్ నెక్ ఆరు ఇంచులు తీసుకున్నాను, మరి ఎక్కువ తీసుకుంటే బాగోదు, అదే డ్రెస్సులకి అయితే బాగోదనమాట, అందుకనే ఆరు ఇంచులే తీసుకున్నాను. ఇక్కడ కూడా ప్రెస్ చేసేసేయండి గట్టిగా. ప్రెస్ చేసేసుకుని ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి ఇలాగా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నెక్ నేను ప్రెస్ చేశాను కదా, వీలర్ తోటి కనిపిస్తుంది అనమాట. నెక్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. బాగా డీప్ ఏమి ఉండదు, నార్మల్గా డ్రెస్సులకి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజులు ఎలా ఉందో చూపిస్తాను, కానీ అలా తీసుకోను అనమాట. మనకి పళ్ళు కవర్ అవుతుంది కాబట్టి కొంచెం డీప్ ఉన్న ప్రాబ్లం ఉండదు. కానీ నేను డ్రెస్ కింద కన్వర్ట్ చేస్తాను కాబట్టి నేను డీప్ పెట్టట్లేదు. అర్థమైంది కదా? మీకు ఫుల్ షోల్డర్ దగ్గర ఏమైనా డౌట్ ఉంటే మాత్రం నన్ను అడగండి, ఎందుకంటే ఇది ఫార్ములాస్ కదా, అంత తొందరగా ఎవరికి అర్థం కావు. సింపుల్ లాజిక్, ఆర్మ్ లూజ్ని వన్ సైడ్ ఆర్మ్ లూజ్ వస్తుంది కదా, దాన్ని మూడు భాగాలు చేసుకోవాలి. రెండు భాగాలు ఫుల్ షోల్డర్ కింద తీసుకోండి. చంక డౌన్ ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ కలిపితే చంక డౌన్ అనేది వస్తుంది. నెక్ అంటారా, ఒకటో భాగం నెక్ కింద తీసుకోవాలి, అది కూడా రెడీ అయిన తర్వాత. మీరు ఎంత వస్తే అంత తీసుకుంటే నెక్ బాగా బ్రాడ్ అయిపోయి భుజాలు జారిపోతాయి. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. ఇక్కడ కూడా అంతే. అయితే నేను షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ పది ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. అంతవరకు డాట్ వస్తుంది అనమాట, సింగిల్ డాట్. నేనేం ప్రిన్సెస్ కట్ ఏం పెట్టట్లేదు, నాకు ప్రిన్సెస్ కట్లు సెట్ కావండి, చెస్ట్ లేదు కదా, ఉన్న వాళ్ళకైతేనే బాగుంటుంది అనమాట. ఇది అప్పడంలా అయిపోతుంది ఫ్రంట్ పార్ట్, అస్సలు షేప్ ఉండదు. కొంచెమైనా చెస్ట్ ఉండాలి, లేదంటే అస్సలు నాకైతే అస్సలు ఇష్టం ఉండదు ప్రిన్సెస్ కట్. కప్స్ అయినా పెట్టుకోవాలి, నేను కప్స్ పెట్టను కాబట్టి నేనైతే వేసుకోవట్లేదు. నెక్ని కూడా కట్ చేయట్లేదు, ఫ్రంట్లో కట్ వర్క్ ఇస్తాను అందుకుని. అయిపోయిందండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఇలా ప్రెస్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ ఏం లేదు కదా. మన మెథడ్లో ఇలాగా ప్రిన్సెస్ కట్ కుట్టాలన్నా సింగిల్ డాట్ కుట్టాలన్నా నేనైతే కింద పట్టి అతకను, సైడ్ జాయిన్ చేసిన తర్వాత పట్టి అతుకుతాను. అది ఎలాగో ఏంటన్నది స్టిచ్చింగ్ వీలో చూపిస్తాను. సో ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదండి. మనకి వన్ మీటర్ క్లాత్ ఉందన్నమాట. ఈ వన్ మీటర్ క్లాత్ పన్నా కూడా ఎక్కువ ఉంది. సో కాబట్టి నేను ఏం చేస్తానంటే సగానికి ఇలా ఫోల్డ్ చేసేస్తాను. ఫోల్డింగ్ వైపుకి కొంచెం డిజైన్ అనేది లేదనమాట, ప్లెయిన్గా వచ్చింది. పట్టి కింద అతుక్కోవచ్చు, బాగుంటుంది. పట్టి కింద అతుక్కుంటే కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది, బాగుంటుంది. ఇలా పెట్టేసుకుని ఇలాగా ఫోల్డింగ్ వైపు పెట్టేశాను. ఇది కూడా ఇలా పెట్టేసాను ఆపోజిట్ డైరెక్షన్లో, ఎందుకంటే క్లాత్ సేవ్ అవుతుందని. అక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, కట్ చేసేసుకోవచ్చులేండి ఫ్రంట్ పార్ట్ కోసం. అయిపోయింది. ఇప్పుడు నాకు హ్యాండ్స్ కావాలి కదా, ఈ క్లాత్ అంతా కూడా హ్యాండ్స్కి వాడేస్తున్నానండి. డోరీస్ పెట్టుకుంటాను, కొంచెం అందంగా కనిపిస్తుంది నెక్ అనేది. ఫార్ములా వాడేటప్పుడు నెక్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే భుజాలు జారిపోతాయి. రెండు మీద రెండు గీతలు అంటే కుట్టిన తర్వాత రావాలండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఈ మెథడ్ నేను కస్టమర్స్కి వాడను అనమాట. వాళ్ళ బాడీ ఫిట్టింగ్లు ఎలా ఉంటాయో తెలియదు కదా, నేను నాకు మాత్రమే వాడుకుంటాను. మీకు చాలామంది స్టార్టింగ్లో చెప్తే నాకేం అర్థం కావట్లేదు అక్క, చెప్పకండి అక్క అని చాలామంది కామెంట్ చేశారనమాట. అందుకు నేను ఏమీ చెప్పట్లేదు. డీప్ నెక్ బ్లౌజులకైతే తెలిసింది, నేను ఇంకా బోట్ నెక్ బ్లౌజులకి వాటికి వీటికి కూడా నేను చెప్పాను కదా, చెస్ట్ లూజ్కి ఐదున్నర కలిపితే మీకు ఫుల్ షోల్డర్ వస్తుంది, అది కూడా నేను సొంతంగా కనిపెట్టిందే. ఇంకా నెక్ పైకి వెళ్ళే కొద్దీ ఎంతెంత షోల్డర్ పెంచుకోవాలి ఏంటనేది కూడా చెప్తాను. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనం ఫ్రిల్స్ హ్యాండ్ కింద వాడేయాలన్నమాట. కటింగ్లో ఏమి ఉండదు, స్టిచ్చింగ్లో భలే ఉంటుందండి, మంచి ఫినిషింగ్ లుక్ వస్తుంది. ఇక్కడ చూడండి, ప్లెయిన్ క్లాత్ని కట్ చేస్తున్నాను. పట్టి కింద కింద పట్టి ఉంది కదా, కట్ వర్క్ పట్టి, దానికోసం అనమాట. ఓకేనా, అయిపోయింది. ఇది పట్టి కొంచెం తీసుకున్నది. ఇప్పుడు క్యాన్వాస్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను, స్కిప్ చేయకండి వీడియోని. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది కూడా అయిపోయింది, పక్కన పెట్టేస్తాను. ఓకేనా, ఇప్పుడు క్యాన్వాస్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు క్యాన్వాస్ని సగం కింద ఫోల్డ్ చేస్తానండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని కింద నేను ఒక ఒకటిన్నర ఇంచులు వదిలేసాను, కింద ఖర్చు కావాలి కదా మనకి, అందుకుని. అంటే మనకి క్యాన్వాస్ రౌండ్గా కట్ చేస్తాం కదా, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసాను. ఇప్పుడు మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నెక్ ఉండాలి. మామూలుగా ఎలాగైతే మనం మార్కింగ్ చేస్తామో వీలర్ సహాయంతో అలా ప్రెస్ చేసేయండి, ఇలా గట్టిగా ప్రెస్ చేసేయండి ఇలాగనమాట. ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే కింద కనిపించిందండి, మీకు కనిపించట్లేదు కానీ కెమెరాలో నాకు కనిపిస్తుంది. సో దాని ప్రకారం మార్కింగ్ వేసుకుంటున్నాను ఇలాగా, ఇలా మొత్తం కూడాని.
చూడండి, షోల్డర్ దగ్గర ఈ ఇది వస్తుంది అనమాట, హైట్, షోల్డర్ హైట్. ఓకేనా? చూసుకుందాం మళ్ళీని. ఇది షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసుకుని ఎక్కడైతే నెక్కి మార్కింగ్ వేసామో అక్కడ ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ అంతా షేప్ తీయండి ఇలాగా రౌండ్గా, ఎందుకంటే అక్కడ కట్ వర్క్ వస్తుంది అనమాట మనకి. ఓకేనా? కట్ వర్క్ అనేది అక్కడ వస్తుంది. ఇలా రౌండ్ తీయండి ఇలా మొత్తం కూడాని. ఇది చూసారా, నేను సగానికి మార్కింగ్ వేశాను. ఇలా ఇక్కడ పెట్టేసుకుని ఇంకోండి, ఇలా పెట్టుకున్నాం అనుకోండి బయటకు వస్తుంది కట్. మాకు కొంచెం డీప్గా కావాలక్క అది కవర్ అయిపోతుంది అనుకుంటే మాత్రం ఇటువైపు పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇదైతే నెక్కి పైకి వస్తుంది, కట్ మాత్రం నెక్ ఎక్కడుందో అక్కడ వస్తుంది. నాకు ఇలా వద్దు, కొంచెం బ్రాడ్గానే కావాలి అని ఉంది, అందుకు నేను ఏం చేస్తున్నానంటే లోపలికి వేస్తున్నాను. కట్ ఉంది కదా, అంటే కర్వ్ షేపు, అది అనేది మన నెక్ ఎక్కడికి పెట్టామో అక్కడికి వస్తుంది, దానిపైన మనకు కట్ వర్క్ వస్తుంది అనమాట. కానీ నాకు ఇలా అయితేనే బాగుంటుంది అనిపించి ఈ హాఫ్ ఇంచ్ లోతులోకి ఇలా తీసుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుని మంచిగా షేప్ అనేది తీసేసుకోవాలి ఇలా పెట్టేసుకుని. ఓకేనా? ఇలాగా మీరు ఇక్కడి నుంచైనా రావచ్చు, లేదంటే నెక్ రౌండ్ ఫోల్డింగ్ ఉంది కదా అక్కడి నుంచైనా రావచ్చు. ఫోల్డింగ్ దగ్గర నుంచి వస్తే ఇంకా మీకే మంచిదండి, ఎందుకంటే మీకు ప్రాబ్లం ఉండదు. అక్కడ కొంచెం ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది అనమాట. నేనైతే అడ్జస్ట్ చేశాను, నాకు ఎక్కువ తక్కువ అయింది, కొద్దిగా అడ్జస్ట్ చేసేసాను. కానీ మీరేంటంటే ఫోల్డింగ్ దగ్గర నుంచే రండి, అదే బెస్ట్. ఓకేనా? ఇక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది జరిగింది, అది మీకు రాదు చేయటానికి, అందుకని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అలా కట్ చేసుకోండి. ఇలా షేప్ తిప్పాలన్నమాట ఇలాగా. ఓకేనా? చాలామంది కట్ వర్క్ ఇస్తుంటే ఫోల్డ్ అయిపోతుంది కట్ అని అంటున్నారు. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కాకుండా వేరే క్లాత్కి మీరు ఇది జాయిన్ చేసుకుని అప్పుడు తిప్పాలండి, అప్పుడు కట్ అనేది ఫోల్డ్ అవ్వదు. అయినా కొంచెమైనా అవుతుంది, ఎందుకంటే లే మనకి ఎలాంటి సపోర్ట్ లేదు కదా, కొంచెమైనా పైకి లేస్తుంది. ఎంత షాప్లో కుట్టినా కూడా లేస్తుందండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. గమ్ పెట్టి కూడా, అదే గమ్ ఉంటుంది దీనికి, ఒకవైపు షైనింగ్ ఉంది, ఇంకోవైపు షైనింగ్ లేదు. గమ్ ఉన్న చోట పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. నేను చెప్తాను ఎలా జాయిన్ చేసుకోవాలి ఏంటనేది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి వచ్చేసింది కదా మనకి నీట్గా. ఇదిగోండి రౌండ్, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్కి, హ్యాండ్స్ కూడా అంతే, హ్యాండ్స్ కూడా ఇప్పుడు హ్యాండ్ కూడా కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కండి, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పీస్ తీసుకోండి, రెండు రెండు తీసుకుందాం. ఇలా పెట్టేసుకుని, ఎందుకంటే నాకు లెఫ్ట్కి రైట్కి రెండింటికి వేస్తున్నాను. ఇది ఫోల్డ్ చేసి ట్రై చేస్తున్నాను వస్తుందేమో అని, రావట్లేదు, ఖర్చులకు ఉండట్లేదు. సో కాబట్టి దీన్ని పక్కన పెట్టేస్తా. చూడండి ఇలా పెట్టుకుంటే పక్కన ఖర్చులు రావాలి, ఖర్చులు లేవు చూడండి ఇలా అన్నమాట. అందుకని ఇలా రెండింటిని కరెక్ట్గా పెట్టేసుకుని, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీన్ని కూడా ఇలా మీద పెట్టేసుకుని ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ప్రెస్ చేసేస్తే మీకు కింద పడిపోతుంది అనమాట మార్కింగ్ అనేది. ఇలా నీట్గా రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. ఇక సైడ్కి ఒక one inch one and half inch అనేది ఖర్చుల కోసం ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు సేమ్ ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ తోటి మార్కింగ్ వేసుకుని కట్ అనేది తీసుకోవాలి. కట్ వర్క్ ఇలాగ ఒక హాఫ్ ఇంచు ఇలాగా, ఓకేనా. చూడండి ఇలాగా, ఓకేనా. కట్టు పెట్టేసి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనమాట. నేనైతే క్యారమ్ బోర్డ్ కాయిన్ తీసుకున్నాను. మీకు ఇంకా పెద్ద కట్ వర్క్ కావాలనుకుంటే మనకి జెండు బామ్ మూత ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. ఏదైనా సరే పర్లేదండి. లేదనుకుంటే మనకు వాటర్ బాటిల్ మూత కూడా ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు అనమాట. ఏ తీసుకున్నా కూడా మనకి చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూడండి ఇలా పట్టేసుకుని కట్ చేసుకోండి. పిన్ని పెట్టుకోండి, మీకు అంతకి ఇబ్బంది అయితే పిన్ని పెట్టేసుకోండి. పిన్ని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. హ్యాండ్కి ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్తాను.
ఇలా మొత్తం కూడాని. ఇది నెక్ రెడీ అయిపోయిన పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్కి చూపిస్తాను చూడండి. హ్యాండ్స్కి ఇలా పెట్టేసి కొంచెం ఎగస్ట్రా ఉన్నాయి కదా క్లాత్లన్నీ కట్ చేసేస్తాను. మొత్తం కట్ చేసేసుకుని ఇలాగా నేను ఖర్చులు కావాలి నాకు, ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తాను. కట్ షేప్ రావడానికి ఒక హాఫ్ ఇంచు చెప్తా ఉంటాను కదా, నెక్కకైనా సరే దేనికైనా సరే ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇలా షేప్ తిప్పేసుకోవాలి. ఇలా షేప్ అనేది తిప్పేసుకోవాలి చూడండి. ఇలా షేప్ అనేది తిప్పేసుకోవాలి ఇలాగ రౌండ్గా. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు గమ్ పెట్టి ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని నెక్ రౌండ్ చూడడానికి చిన్నగా ఉంది కానీ నా సైజుకి అది ఎక్కువ అండి. ఎందుకంటే నాకు బాడీ తక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజ్ కూడా తక్కువ ఉంటుంది అనమాట, షోల్డర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చూడడానికి అలా ఉంది. కానీ చూసారు కదా, నేను చూపించాను కదా వెనకాల ఎంత రౌండ్గా వచ్చిందో, చాలా బ్రాడ్గా వచ్చింది ఇప్పటికే. ఎందుకంటే కట్ వర్క్ కదా అందుకుని ఆ మాత్రం ఉండాలండి. కానీ డిజైన్ ఉండటం వల్ల నాకు షేప్ అనేది అంత క్లియర్గా కనిపించట్లేదు, కట్ షేపు. ఇలా మంచిగా ప్రెస్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. కొంచెం హీట్లో ఉండాలి, ఓకేనా. హీట్లో లేకపోతే ఊడిపోతుంది గమ్ అనేది, హీట్లో ఉండాలి.
ఇది కూడా నెక్, మనకి నెక్ హ్యాండ్స్ అన్నీ కూడా ఐరన్ చేసి పక్కన పెట్టుకోండి. కుట్టే ముందు ఐరన్ చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే మాత్రం మీకు ఏమవుతుందంటే ఊడిపోతుంది అనమాట గమ్ అనేది. మనం ఎంత ఐరన్ చేసినా ఒక్కొక్కసారి ఊడిపోతుందండి. కాబట్టి కుట్టే ముందు ఇంక ఇప్పుడు కుడుతున్నాము అనగా మీరు ఇలా ఐరన్ చేసుకుంటేనే బెస్ట్. నేనైతే అలాగే చేస్తాను. చూసారు కదండి ఎంత బాగా ఫిట్టింగ్ వచ్చేస్తుందో. మీరు నెక్ దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫార్ములాతో కట్ చేయాలంటే మాత్రం కొంచెం తేడా వచ్చిన భుజాలు జారిపోతాయి అన్నమాట. సో కాబట్టి మనకి కుట్టిన తర్వాత రెండు మీద రెండు గీతలు రావాలి అంటే మీరు ఎంత నెక్ విడత పెట్టుకోవాలో మీరే చూసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఈ ఫార్ములా తోటి బ్లౌజ్.